వచ్చే ఏడాది కల్లా దేశంలో మావోయిజంను అంతం చేసేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. వామపక్ష తీవ్రవాదులతో చర్చల ప్రసక్తి లేదని స్పష్టం చేస్తూ ఆయన మావోయిస్టులు ఆయుధాలు విడనాడి జాతీయ జనజీవన స్రవంతిలో చేరాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్ లో జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం నిన్న కిసాన్ సమ్మేళనాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ అమిత్ షా, తుపాకులు ధరించి గిరిజనులను, పోలీసులను, జవాన్లను హతమార్చేవారు వారితో చర్చలు జరుపుతామని ఆశించరాదని అన్నారు. హింసను విడనాడే వారి కోసం తమ ద్వారాలు ఏనాడైనా తెరిచి ఉంటాయని మంత్రి సాయుధ వామపక్ష తీవ్రవాదులు లొంగిపోవాలని పిలుపునిచ్చారు.
सारे लोग हथियार छोड़ दो और सरेंडर करो, मगर सरेंडर नहीं करेंगे तो हमने तय किया है इकतीस मार्च दो हज़ार छब्बीस के पहले इस देश से नक्सलवाद को हम समाप्त कर देंगे। जिनके हाथ में हथियार है उनसे कोई बातचीत नहीं होगी।
అప్రమత్తంగా ఉండి తెలంగాణ రాష్ట్రం మావోయిస్టులకు నెలవు కాకుండా చూడాలని ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూచించారు. గత పద్దెనిమిది నెలల్లో రెండు వేల మందికి పైగా మావోయిస్టులు లొంగిపోయారని, ఈశాన్య భారతదేశంలో పదివేల మందికి పైగా తీవ్రవాదులు ఆయుధాలు అప్పగించి జనజీవన స్రవంతిలో చేరారని అమిత్ షా ఈ సందర్భంగా చెప్పారు.